నమస్కారం అండి అందరికీ. ఈరోజుటి మన కథ అవమానాన్ని సహించని తండ్రి. వంటగదిలో జ్వరంతో బాధపడుతూ కూడా పనిచేస్తున్న భార్య సుగుణని చూస్తుంటే మారుతీరావు గారి గుండె తరుక్కుపోతుంది. కొద్దిసేపటి క్రితం కొడుకు కఠినంగా మాట్లాడిన ఒక్కొక్క మాట ఇప్పటికీ అతని చెవుల్లో ధ్వనిస్తున్నాయి. తండ్రి ఆరోగ్యంగా ఉండి ఉద్యోగం చేస్తున్నప్పుడు నెల నెల జీతం తెచ్చేవాడు, ఇంటిని నడిపేవాడు. అప్పుడు తండ్రి అడగక మున్పే తల్లి తండ్రి చెప్పిన ప్రతి పని చేసి పెట్టేవాడు కొడుకు నరేష్. అందుకే కొడుకు తన మాటను బాగా వింటాడనే భరోసా ఉండేది తండ్రికి. కానీ కొద్ది నెలల క్రితం మారుతీరావు గారికి గుండెకు సర్జరీ జరగటంతో ఇప్పుడు ఇంట్లో ఉంటూ రెస్ట్ తీసుకుంటున్నారు. ఈరోజు కొడుకును తనకు మరియు జ్వరంతో బాధపడుతున్న భార్య సుగుణకు కావాల్సిన మందులు తీసుకురమ్మని అడిగారు. నానా, మీవు గుండెకు సంబంధించిన మందులు ఎక్కువ రేటు ఉంటాయి. అమ్మకు మందులు కావాలి అంటే నా వద్ద అంత డబ్బులు లేవు. 5 రోజులు ఆగితే మీ పెన్షన్ వస్తుంది, ఆ డబ్బుతో తెచ్చిపెడతాను అన్నాడు కొడుకు. ఒక్క 5 రోజులు మందులు వేసుకోకున్నా ఏమీ చావరులేండి అంటూ మాట్లాడాడు. ఏమిట్రా నాన్నతో ఆ మాటలు అంటూ వంటగది నుంచి సుగుణ బయటకు వచ్చింది. నేనేమన్నా అన్నానన్నాడు కొడుకు. అలా అందరి సంభాషణ జరుగుతూనే ఉంది. అంతలో కోడలు కావ్య తన కొడుకుతో గది నుండి బయటకు వచ్చింది. ఇక బయలుదేరదామా, సినిమా మొదటి నుండి చూస్తేనే బాగుంటుంది అన్నది. సరే అంటూ, అమ్మ మేము రాత్రి డిన్నర్కి కూడా బయటే తినేస్తాము అన్నాడు తల్లితో. కొడుకును ఎత్తుకొని ఆడిస్తూ నరేష్ బయటకు వెళ్ళి బండిపైన కొడుకును కూర్చోబెట్టాడు. భార్య కూడా బండిపై కూర్చున్నాక ముగ్గురు వీకెండ్ ఎంజాయ్ చేయటానికి వెళ్ళారు. కొడుకు మాట్లాడిన మాటలు మారుతీరావు గారు సుగుణ జీర్ణించుకోలేకపోతున్నారు. తల్లి తండ్రితో ఇలా మాట్లాడింది మన కొడుకేనా అనుకున్నారు ఇద్దరు. రోజులాగే అత్తగారు జ్వరంతో బాధపడుతున్న కోడలు ఏమీ వండకుండానే వెళ్ళిపోయింది. ఇక తప్పదు అన్నట్లు అంత జ్వరంలోనూ సుగుణ తనకు తన భర్తకు రాత్రికి వండుతుంది. చిన్నతనంలో నరేష్కు ఎప్పుడైనా జ్వరం వచ్చినప్పుడు తన కోసం మందులు తీసుకురావటానికి చాలా దూరం నడుస్తూ వెళ్ళి మందులు తెచ్చేవారు నరేష్ తండ్రి. కొడుకు జ్వరం తగ్గేదాకా నిద్ర పట్టేది కాదు ఇద్దరికీ అనుకుంటూ వంట చేస్తున్న సుగుణ ఆలోచిస్తుంది. ఈరోజు కొడుకుకు సినిమా వెళ్ళటానికి డబ్బులున్నాయి, కానీ తల్లి తండ్రికి మందులు తీసుకురావటానికి డబ్బులు లేవు అనుకుంటూ వంట పూర్తి చేసి తనకు తన భర్త కోసం తినటానికి భోజనం గదిలోకి తీసుకువచ్చింది. మారుతీరావు గారు విచారంగా కూర్చొని ఉండటం గమనించిన సుగుణ, ఏమండి దిగులు పడకండి, రేపు బ్యాంకుకు వెళ్ళి డబ్బు తెస్తాను, అలాగే మీ మందులు కూడా తీసుకువస్తాను అన్నది భర్తతో. నా దగ్గర కొంత డబ్బు ఉంది సుగుణ, నేనే రేపు వెళ్ళి మందులు తెస్తాను. నేను ఆలోచించేది మన కొడుకు ఎందుకిలా మారిపోయాడా అని. అసలే నీకు ఆరోగ్యం బాలేదు, ఎక్కువగా ఆలోచించకండి అంటూ ఇద్దరూ భోజనం చేసేశారు. మారుతీరావు గారు మరియు సుగుణలకు ఒక్క కొడుకు నరేష్ మరియు ఒక కూతురు అను ఉన్నారు. కొడుకు పెళ్ళి అయ్యింది. కోడలు కావ్య, ఒక మనమడు. కూతురికి కూడా పెళ్ళి అయింది. కొడుకుకు మల్టీనేషనల్ కంపెనీలో ఉద్యోగం వచ్చినప్పుడు తల్లి తండ్రి చాలా సంతోషపడ్డారు. కొడుకుకు ఉద్యోగం వచ్చాక పెళ్లి చేసుకోమని ఒక మంచి అమ్మాయిని వెతుకుతామన్నారు తల్లి తండ్రి. కానీ నరేష్ తను పనిచేస్తున్న కంపెనీలో ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాననడంతో తల్లి తండ్రి కొడుకు సంతోషమే కోరుకున్నారు. 2 నెలల్లో నరేష్ కావ్యల పెళ్లి చేశారు. పెళ్ళి అయిన వారం తరువాత కొడుకు కోడలు హనీమూన్కి వెళ్ళారు. తిరిగి వస్తూ కావ్య చాలా గిఫ్ట్స్ కొనింది. కానీ అత్తగారింటి వాళ్ళ కోసం కాదు, అన్నీ అమ్మగారింటి వాళ్ళ కోసం తెచ్చింది. దీనివల్ల మారుతీరావు గారు సుగుణలకు కాస్త మనసు బాధగానే అనిపించింది. మేము కూడా ఇప్పుడు తన ఇంటి సభ్యులమే కదా అనుకున్నారు. కానీ కొత్తగా పెళ్ళయింది, రాను రాను తెలుసుకుంటుందిలే అనుకున్నారు. ఆ మరుసటి రోజు నుండే కొడుకు కోడలు ఆఫీస్కి వెళ్తున్నారు. సుగుణ ప్రతిరోజు వాళ్లకు టిఫిన్, లంచ్ బాక్సులు తయారు చేసేది. నరేష్ కావ్య ఇద్దరూ ఒకేసారి ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోయేవారు. కొన్ని రోజులు ఇలాగే జరిగింది. తరువాత కొద్ది రోజులకు సుగుణకు అర్థమయ్యింది, తమ కోడలికి అత్తగారితో కలిసి పనిచేయటానికి, అత్తగారితో మాట్లాడటానికి ఇష్టపడట్లేదు అని. రోజూ భర్తతో ఉదయమే ఆఫీస్కి వెళ్ళిపోయేది. భర్తతోనే కలిసి ఇంటికి తిరిగి వచ్చేది. కానీ సరాసరి తన గదిలోకి వెళ్ళిపోయేది. తల్లికి లేదా స్నేహితులకి ఫోన్ చేసి మాట్లాడేది, ఆఫీస్ విషయాలు చెప్పేది. కానీ అత్తగారితో మాట్లాడేదే కాదు. కొడుకు కోడలి కోసం రాత్రులు డిన్నర్ కూడా సుగుణనే తయారు చేసేది. కోడలు కేవలం తినడానికి గది నుంచి బయటకు వచ్చేది. భోజనం చేసిన తరువాత గదికి వెళ్ళిపోయేది. అసలు అత్తగారితో మామగారితో మాట్లాడేదే కాదు. మొదట్లో కొత్త ఇల్లు, కొత్త వాతావరణం తెలుసుకుంటుంది అనుకున్నారు. కానీ పెళ్ళి అయ్యి ఒక సంవత్సరం తరువాత కొడుకు పుట్టాడు. అయినా కోడలు అలాగే ప్రవర్తించేది. ఎప్పుడైనా ఆడపడుచు వచ్చినా కావ్య అలాగే ప్రవర్తించేది.
అను తల్లితో చాలాసార్లు చెప్పింది. అమ్మా, నేను ఇంటికి వచ్చినా అస్సలు వదిన గది నుండి బయటికి రాదు, నాతో మాట్లాడదు అని. కోడలి ప్రవర్తన తల్లిదండ్రికి నచ్చేదే కాదు. సమయం గడుస్తూ ఉండగా మారుతీరావు గారు రిటైర్ అయ్యారు. రిటైర్ అయ్యాక మారుతీరావు గారు మరియు సుగుణ ఒక పార్క్లో యోగా క్లాసెస్కి జాయిన్ అయ్యారు. సాయంత్రాలు మారుతి గారు ఏదన్నా పుస్తకం చదువుతూ కూర్చునేవారు. రిటైర్ అయ్యాక జీవితం బోర్ కొట్టకుండా జీవితాన్ని గడపాలని ప్లాన్ చేసుకున్నారు. కానీ విధి ఇంకోలా మార్చేసింది. కొద్ది రోజుల్లోనే మారుతీరావు గారికి గుండెకు సర్జరీ చేయవలసి వచ్చింది. రిటైర్మెంట్ ద్వారా వచ్చిన డబ్బులన్నీ ఆపరేషన్కు ఖర్చయిపోయాయి. డబ్బంతా ఖర్చయిపోగానే ఇంట్లో మారుతీరావు గారికి గౌరవం కూడా తగ్గిపోయింది. పింఛన్ వల్ల వచ్చే డబ్బు మరియు మందులకు సరిపోతున్నాయి. కాస్తో కూస్తో మిగిలింది దాచిపెట్టేవారు. గతాన్ని గుర్తు చేసుకుంటూ మారుతి గారు మందులు తీసుకురావడానికి బయలుదేరారు. ఇదేనా మనిషి జీవితం? డబ్బు లేకపోతే కడుపున పుట్టిన పిల్లలు కూడా గౌరవం ఇవ్వరు. మందులు తీసుకొని ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు దారిలో జిలేబీ షాప్ కనపడింది. సుగుణకు జిలేబీ చాలా ఇష్టం అనుకుంటూ మందులు కొన్న డబ్బుతో మిగిలిన డబ్బుతో జిలేబీ కొని ఇంటికి తీసుకువెళ్ళారు. సాయంత్రం కొడుకు కోడలు ఆఫీస్ నుండి ఇంటికి తిరిగి వచ్చారు. తల్లి తండ్రి జిలేబీ తినడం చూసిన కొడుకు, నా ముందు ఆరోగ్యం బాగాలేదని డ్రామా చేస్తారు, మరి ఆ జిలేబీ ఎందుకు తింటున్నారు? అయినా ఇంత దొంగ బుద్ధులు ఎందుకు మీకు అంటూ తండ్రిపై విరుచుకుపడ్డాడు. బాబు నరేష్, నేను మందుల కోసం వెళ్ళాను. దారిలో జిలేబీ షాప్ కనబడింది. మీ అమ్మకు ఇష్టం అని తీసుకువచ్చాను అన్నారు మారుతి గారు. కానీ నిన్న అత్తయ్యకు ఆరోగ్యం బాగాలేదు అన్నారు, అలాగే మందులకు డబ్బు లేదు అన్నారు కదా, మరి జిలేబీ కొనడానికి మందులు ఎక్కడి నుంచి వచ్చాయి అన్నది కోడలు. నా వద్ద కొంత డబ్బు ఉండింది కావ్య, వాటితోనే ఇవన్నీ తెచ్చాను. అయినా వీటి గురించి నీకు వివరణ ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు అన్నారు మారుతీరావు గారు. నాన్న, ఇలాంటి దుబారా ఖర్చులు ఎందుకు చేస్తున్నారు? మేమిద్దరం రోజంతా కష్టపడి సంపాదిస్తున్నాము, మీరేమో ఖర్చు చేసేస్తున్నారు. ఒకవైపు మీ ఆపరేషన్ వలన రిటైర్ అయినప్పుడు వచ్చిన డబ్బంతా ఖర్చు అయిపోయింది, పైపెచ్చు ఈ మందులు ఖర్చు, వీటి వలన మీ ఇద్దరూ మాపై చాలా భారంగా మారారు అన్నాడు కొడుకు. ఇంట్లో కూర్చొని పుస్తకాలు చదవకపోతే ఏదైనా ఉద్యోగం చేయొచ్చు కదా, కాస్త సంపాదించొచ్చు కదా. చేతులు కాళ్ళు బాగున్నంత వరకు పనికిరాని వస్తువుల్లా ఇంట్లో అలా పడుండటం దేనికి అంది కోడలు. కొడుకు కోడలు మాట్లాడే మాటలు విని మారుతీరావు గారు దంపతులు ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు.
అలా మాట్లాడుతున్నారంటే ఇద్దరూ? ఏం నరేష్, తల్లి తండ్రి అప్పుడే భారంగా మారారా మీకు అన్నది సుగుణ. భారం కాకపోతే ఇంకేమిటి అత్తయ్య? ఇంట్లో ఉంటే పనిలేని ఏ మనిషి అయినా వేరే మనిషి పైన భారమే కదా. బయటకు వెళ్ళి కావలసిన వస్తువులు కొన్నప్పుడు ఉద్యోగం ఎందుకు చేయలేరు మామయ్య? అడిగింది కోడలు. కోడలి నోటి నుండి ఇంత అవమానకరమైన మాటలను వింటున్న మారుతీరావు గారికి ముళ్ళ మీద నిలబడినట్లుగానే ఉంది. కొడుకు వైపు చూశాడు. భార్య మాటలను ఏకీభవిస్తున్నట్లు నిలబడ్డాడు నరేషు. ఏ వ్యక్తి అయితే ఇన్నాళ్ళు కుటుంబాన్ని పోషించాడో, పిల్లలకు ఎటువంటి లోటు లేకుండా భవిష్యత్తును తీర్చిదిద్దారో అలాంటి మనిషిని కొడుకు కోడలు ఇంతలా అవమానిస్తున్నారు అనుకుంటూ సుగుణ కన్నీళ్లతో గదికి వెళ్ళటానికి వెనక్కి తిరిగింది. అప్పుడే ఇంటి గుమ్మం వద్ద తన అన్నయ్య వదిన నిలబడి ఉన్నారు. వాళ్ళ ముఖాలు చూస్తూనే అర్థమైంది ఇప్పటిదాకా ఇంట్లో జరిగిన గొడవ వాళ్ళు విన్నారు అని. అన్నయ్యను చూసిన సుగుణకు కన్నీళ్లు ఆగలేదు. ఆ రోజు రాత్రి వాళ్ళు మారుతీరావు గారి ఇంట్లోనే ఉన్నారు. మరుసటి ఉదయం నరేష్ కావ్య ఆఫీస్కి వెళ్ళిపోయారు. సుగుణ తన భర్తకు చెప్పింది. ఇంత అవమానాలను ఎదుర్కొంటూ ఇంకా ఈ ఇంట్లో ఉండలేమండి అన్నది. సుగుణ, కాస్త ప్రశాంతంగా ఉండమ్మా అన్నాడు తన అన్నయ్య. సుగుణ, ఈ ఇల్లు బావగారి కష్టార్జితంతో కట్టుకున్నది. ఈ ఇంటిని వదిలి ఎక్కడికి వెళ్ళిపోతారు? నిజంగా వెళ్ళదలిస్తే అది నీ కొడుకు కోడలు వెళ్ళాలి అన్నాడు సుగుణ అన్నయ్య. తన అన్నయ్య మాటలు చాలా ధైర్యాన్ని ఇచ్చాయి మారుతి దంపతులకు. సుగుణ అన్నయ్య వదినలు సాయంత్రం దాకా ఉండి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక ఇంట్లో నిశ్శబ్ద వాతావరణం. రోజులు అలాగే గడుస్తున్నాయి. తండ్రిని ఇన్ని మాటలని కొంచెం కూడా సిగ్గు లేకుండా తల్లి చేత వండిన టిఫిన్లు, లంచ్ తినేవారు కొడుకు కోడలు. సంఘటన జరిగిన తరువాత మారుతి గారు ఇంట్లో మౌనంగా ఉండేవారు. ఏం ఆలోచిస్తున్నారో ఎవ్వరికీ అర్థం కావటం లేదు. రోజూ ఉదయం ఇంటి నుండి వెళ్ళేవారు, సాయంత్రానికి తిరిగి చేరుకునేవారు. సుగుణ అడిగినా కూడా సమయం వచ్చినప్పుడే సమాధానం చెబుతాను అనేవారు. ఒకరోజు ఇంట్లో మారుతీరావు గారు చిన్న పార్టీ అరేంజ్ చేశారు. చాలా దగ్గరి స్నేహితులను పిలిచాడు. చాలా రోజుల తరువాత ఇంట్లో సంతోష వాతావరణం నెలకొంది. సాయంత్రం ఆఫీస్ నుండి వచ్చిన కొడుకు కోడలు ఇంట్లో ఇంతమందిని చూసి ఆశ్చర్యపోయారు. నాన్న, ఎందుకు పార్టీ ఇస్తున్నారు? స్నేహితులందరినీ పిలిచారు ఎందుకు? అడిగాడు నరేష్ తండ్రిని.
అంత తొందరెందుకు? ఇంకొద్దిసేపట్లో నీకే తెలుస్తుంది అన్నారు మారుతి గారు. అంతలో ఒక స్నేహితుడు, ఇప్పటికైనా పార్టీ ఎందుకు ఇస్తున్నావో చెప్పు మారుతి అన్నాడు. ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. మీరు ఊహించి ఉండరు. పని లేకుండా నిస్సహాయంగా ఇంట్లో ఉన్న నాకు ఉద్యోగం దొరికింది. ఇప్పుడు నేను ఎవరికీ భారం కాను. ఇప్పుడు నేను నా కోసం మరియు నా భార్య కోసం అయ్యే ప్రతి పైసాను సొంతంగా ఖర్చు చేయగలను. ఇంట్లో పడి ఉన్న పనికిరాని ముసలివాడిని చెప్పే ధైర్యం ఎవ్వరికీ లేదు. ఇలా చెబుతున్నప్పుడు కొడుకు కోడలు వంక చూశారు మారుతి గారు. నా బాల్యమిత్రుడు గిరిధర్ వలన నాకు ఉద్యోగం దొరికిందని స్నేహితుడి వైపు చూస్తూ చెప్పారు. గిరిధర్ తన ఆఫీస్లో నాకు అకౌంటెంట్ ఉద్యోగం ఇచ్చాడు. జీతం కూడా ఎక్కువే. అందుకే పార్టీ ఇస్తున్నాను అన్నారు మారుతి గారు. కంగ్రాచులేషన్స్ మారుతి అంటూ అందరూ డిన్నర్స్ చేశారు. అందరూ భోజనాలు చేసి వెళ్ళిపోయాక కొడుకు కోడల్ని పిలిచి, బాబు నరేష్, ఈరోజు నువ్వు ఒక స్థాయిలో ఉన్నావంటే దానికి కారణం నీ తల్లి తండ్రి త్యాగం. నువ్వు ఒక విషయం మర్చిపోయావు. నేను రిటైర్ అయ్యేదాకా ఇల్లు నా జీతంతోనే గడిచేది. మీరిద్దరూ మీ జీతాలు దాచుకునేవారు. ఒక్క పైసా కూడా ఇంటికి వాడేవారు కాదు. ఈరోజు మందుల కోసం నీ డబ్బు ఖర్చు చేయవలసి వస్తే ఎన్ని అవమానకరమైన మాటలు మాట్లాడారు. ఇక నీకు ఇప్పుడు మా అవసరం లేకపోవచ్చు, కానీ మా ఇద్దరికీ ఒక అవసరం ఇంకొకరికి చాలా ఉంది. నరేష్, మీ ఇద్దరికీ 10 రోజులు గడువు ఇస్తున్నాను. ఇక నేను నా కష్టార్జితంతో కట్టుకున్న నా ఇంట్లో ఇష్టం వచ్చినట్లు ఉండాలనుకుంటున్నాను. నన్ను పనిలేని వాడినని అవమానించిన వారిని నేను నా ఇంట్లో అస్సలు సహించను. ఇక నేను అవమానాలను సహించను అని కోపంగా అన్నారు. తండ్రి మాటలు విన్న నరేష్ కావ్య నోళ్లు తెరిచేశారు. వాళ్లకు తెలుసు ఇంత పెద్ద నగరంలో ఇంటి అద్దె నెల నెలా జీతంలో సగం ఉంటుంది అనేసి. నరేష్ కావ్యకు సైగ చేశాడు క్షమాపణ కోరమని. ఇద్దరూ తల్లి తండ్రి కాళ్ళ మీద పడ్డారు. మమ్మల్ని క్షమించండి, మా వలన పొరపాటు జరిగింది. అమ్మా నువ్వైనా చెప్పు అన్నాడు కొడుకు. మీ పట్ల అస్సలు కోపం లేదు, కానీ మీ నాన్నగారు చెప్పేది సబబుగానే ఉంది కదా. నా భర్తను అవమానించిన వారు మీరు. నాకు ఆత్మాభిమానం చాలా ముఖ్యం అన్నది తల్లి. మేమిద్దరం ఉన్నంత వరకు ఈ ఇంటిపైన కేవలం మాకు మాత్రమే హక్కు ఉంటుంది. ఎవరన్నా ఒంటరిగా మిగిలినప్పుడు వాళ్ళ బాధ్యత నీది. నీ బాధ్యత నువ్వు సరిగ్గా నిర్వర్తించలేదో అప్పుడు సమయానికి తగ్గట్లు నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. కానీ ప్రస్తుతానికి ఈ ఇంట్లో ఉండే అర్హతను కోల్పోయారు మీరు. ఈరోజు కొడుకు కోడలికి వారు చేసిన తప్పు తెలిసి వచ్చింది. కానీ తండ్రిని అవమానించినందుకు మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది.
ఈ కథ పేరు అవమానాన్ని సహించని తండ్రి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.